హల్లెలూయా. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ ఆదివారం దేవుని వచ్చాడు కనుక ఆయన నామాన్ని మనము కీర్తిద్దాం, కొనియాడుతూ వచ్చాం ఆత్మీయ గీతాల ద్వారా. మరి కొన్ని నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం. మరి ఈ దినం కూడా మనము నేర్చుకుందాం. భూమి మీద మనుషులు చూసినప్పుడు సంతృప్తి లేని జీవితాలను జీవిస్తూ ఉంటున్నాం. మానవుడు జీవిస్తున్న ఈ కొద్దిపాటి 60, 70, 80 సంవత్సరాలు తనకు ఏదో లేదని చింతపడుతూ వాడుతూ వాటి కొరకు అనేకమైన చెడ్డ పనులు చేస్తూ చింతతో ఏదో కావాలని ఆశిస్తూ ఉంటున్నాడు, చింతపడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఈ చింత మనిషిని ఏం చేస్తుందంటే చేతిగా ఉంటుంది. ఈ మనోవ్యాధికి మందు లేదంటారు బైబిల్ లోకములో. మనోవ్యాధి అంటే ఏదో కోరుకుంటూ దుఃఖిస్తా ఉంటున్నాడు. అది డబ్బా, ఆస్త లేదా అందమా, ఏదైనా సరే, కానీ దాని గురించి ఏదో చింతిస్తూ బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యం ఏమంటుంది? గ్రంథములో దేవుడు అంటాడు, నీ చింత యావత్తు నా మీద మోపుము అంటాడు, మోపుము అంటాడు. అంటే మనము మన చింతలు, మన బాధలు, మన దుఃఖం ఏదైనా సరే అది దేవుని మీద వేయమని దేవుని వాక్యమే మనకు బోధిస్తా ఉంది. కాబట్టి చింతలతో, బాధలతో, డబ్బుల కోసం, మరికొందరైతే వ్యాపారాల కోసం దావీదు చెప్పినప్పుడు వినండి, మీ చింత ఎవరి మీద వెయ్యాలో ఇది మనం నేర్చుకోబోతా ఉంటున్నాం. చూద్దాం, కీర్తనలు 23వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. కీర్తనలు 23వ అధ్యాయము మొదటి వచనం. చూడు, మీరైతే చింతపడుతున్నారేమో కానీ దావీదు ఎలాంటి ఆలోచన కలిగి ఎంతగా స్పష్టముగా మాట్లాడుతున్న మాటను మనం చదువుకుందాం. ఆయన అంటాడు, యెహోవా నా కాపరి.
ఏంటంట? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. లేమి అంటే ఏమి? మన ఇంట్లో కాపరి, నాకు లేమి కలగదు అంటే తక్కువ నాకు కాదు. కాబట్టి నువ్వెందుకు చింతిస్తున్నావు? దావీదు మాదిరి నువ్వు ఎందుకు అడగలేకపోతున్నావు అంటే నువ్వు దేవుని మందిరానికి రాకుండా, దేవుని సన్నిధిలో నువ్వు ఉండకోకుండానే. గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయును, శాంతి కరముల జలముల యొద్ద నన్ను నడిపించును. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపిస్తుంటున్నాడు. పచ్చిక గల నీకు లేమి కలగకోకుండా ఆయన కాపరిగా ఉంటానంటున్నాడు. దేని గురించి చింత? దేని గురించి నీకు బాధ? దేని గురించి అండి నీకు చింత? చింత చేత బాధపడి నలిగిపోతా ఉంటున్నా. మాట, యెహోవా నా కాపరి, నాకు లేమీ కలగదు. ఎందుకంటే ఆయన నాకు కాపరిగా ఉన్నాడు. పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేస్తానంటున్నాడు. కొదువు అనేది ఏమి ఉండదు, పచ్చిక. ఇప్పుడు చూడండి, గొర్రెలు మేకలు, ఒక కాపరి ఏం చేస్తాడంటే ఎడారిలోకి దూరం వెళ్తాడా? ఎడారిలో మేపు ఉంటుందా? దానికి పచ్చిక బయలుంటుందా? కాబట్టి ఎక్కడైతే పచ్చిక, ఎక్కడైతే దానికి ఆహారం ఎక్కడైతే ఉంటుందో అక్కడికి అతను తనను తీసుకెళ్తాడు. ఎంత కష్టమైనా సరే, ఎంత దూరమైనా సరే, ఎందుకంటే వాటిని కడుపు నింపాలా, వాటికి పచ్చి అవి ఎంతో దూరమైనా సరే వాటిని తీసుకుని తోలుకుని వెళ్తా ఉంటారు. పచ్చిక ఎక్కడైతే అయ్యో నేను పని చేసుకోలేనే, నా ఆయుస్సు అయిపోయింది, శక్తి సేద తీరుతుంది. ఎప్పుడు నీకు సంతృప్తి కలిగి జీవిస్తావు, నీకు చింత లేకుండా బ్రతుకుతావు. అంటే ప్రాణమును గూర్చి ఏమి ధరించుకుందుమని మీ దేహమును గూర్చి మీరు చింతించకండి రా అంటున్నాడు. అంటే మనము చాలా అంటుంది బైబిల్. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని మనం గనక ఇలాగా మనము ప్రతిరోజు చింతపడు సమృద్ధి ఉంటుంది. నిన్ను పచ్చిక గల చోటుగా ఆయన నిన్ను పరుండజేయడం, అలాగే వాటిని నడిపించడం, వాటికి ఆహారం పెట్ట, నేను సంచరించినప్పుడు ఏ అపాయము నాకు రాదు, సమృద్ధి ఉంటుంది. ఒకసారి నీకు లేమి ఉందా? నువ్వు చింతపడుతున్నా. ఆదివారం వస్తే నా పనులు చేసుకుంటాను, తింటాను, త్రాగుతాను అని గనక ఉంటే నీకు చూసుకున్న దావీదును దేవుడు ఎట్లాగా ఆశీర్వదిస్తూ వచ్చాడు మనందరికి తెలుసు, వచ్చాడు మనందరికి తెలుసు. ఆహారాన్ని ఇస్తా ఉంటున్నాడు, ఇస్తా ఉంటున్నాడు, దాహం తీరుస్తా ఉంటున్నాడు. అంతేకాదు, దావీదు మాత్రం నీవు ఆశీర్వదించబడతావు. నీకు ఎలాంటి చింతలుండవు, నీకు ఎలాంటి బాధ దుఃఖం ఉండదు. నువ్వు చేయవలసిందే, కర్ర ఉంటుంది చేతులు, ఆ కర్ర తీసుకుని అలా చెయ్యండి. సంతోషముతో యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. సమస్త జనులను మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మనమందరం ఎవరు? మనం ఎప్పుడైతే ఆయన సన్నిధికి వస్తామో ఆయన ఈ వాక్యం నీ కొరకే, ఈ దేవుని వాక్యం నీ దుడ్డు కర్రయే నన్ను ఆదరించును అంటాడు దావీదు. కాబట్టి ఆయన దుడ్డు కర్ర మాత్రమే మాకు క్షేమాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి గొర్రెల కాపరి ఏ విధంగా మందను నడిపిస్తాడో, ఏ విధంగా సంరక్షిస్తాడో, వాటికి ఆహారాన్ని పెడతాడు, వాటిని మంచి మార్గంలో నడిపిస్తాడు. అలాగే వాటికి భయం కలుగకోకుండా మంచి కంచె వేసి ఆ కంచెలో వాటిని దాస్తాడు. చూడండి, గొర్రెల కాపులు మనం చూస్తూ ఉంటాం ప్రతి చోట. ఆ గొర్రె వాటికి ఆహారం పెట్టడములు కానీ, వాటికి ఎప్పుడు చూసినా సమృద్ధిగా ఆహారం పెడతా ఉంటారు. నా దేవుడు కూడా అంతే, నీకు లేమి లేకుండా, నీకు చింత సమృద్ధితో నింపాలని ఈ దినాల వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటున్న మాట. కాబట్టి 100వ వచనంలో అంటాడు, ఇదిగో దేవుడు మనల్ని విశ్వాసం నీలో రావాలి. అలా కాకుండా నువ్వు చింత చేస్తూ అనారోగ్యాన్ని పాడు చేసుకుంటూ కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించండి, ఆయనను స్తుతించండి, ఆయన నామమును నమస్కారం చేసి సాగిల పడదము. మనలను సృష్టించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారం చేసి ఆయన సన్నిధిలో సాగిలపడదాం. ఏంటంటే ఇది మీకు అర్థం కావట్లేదు. దేవుని సన్నిధిలో ఉంటే మీకు ఎంత మేలు. నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారాల్లో మరవకండి.
ఈనాడు చాలా మంది దేవుడు చేసిన మేలులు మర్చిపోయి వారికి ఇష్టమైనట్లు జీవిస్తా ఉంటున్నారు. కాపరిగా ఉండి నడిపిస్తా ఉంటున్నారు. దావీదు పలికిన మాట, యెహోవాయే దేవుడిని తెలుసుకోండి, ఆయనే మనల్ని కాపాడేవాడు అని పలికితూ వచ్చాడు. యెషయా గారు ఒక మాట అంటారు, చూద్దాం. యెషయా గ్రంథం, యెషయా గ్రంథం చూద్దాం. ఇక్కడ కూడా ఒక వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయము, యెషయా గ్రంథం 40వ అధ్యాయం 11వ వచనం. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. తన బాహువు చేత గొర్రెలను ఏం చేస్తాడంట? కూర్చుకొని తన రొమ్మున ఆనించుకొని. ఏమండి, ఎంత గొప్పగా మాట్లాడుతుందండి వాక్యము. ఏమండి, నీకు చింత ఉంటే నీ భర్త పట్టించుకోడు. నీకు చింత ఉంటే, నువ్వు బాధపడతా ఉంటే, ఏమి ఇలా బాధపడుతున్నావే అని ధైర్యం చెప్పేవారు భూమి మీద లేరు. నువ్వు కృశించిపోవాల్సిందే. నువ్వు బాధపడుతుంటే ఇంకా బాధపడి నువ్వు నశించిపోవాల్సిందే. నేను ఎవరు కూడా మాట ఏంటంటే, నీకు ఎలాంటి కొదవ ఉండదు, సమృద్ధి. దాన్ని అర్థం చేసుకుని బ్రతకకపోతే మనకంటే మూర్ఖులు ఉండరు. దావీదు చెప్పినట్టుగా, దావీదు పలికిన మాట ఏది తక్కువ కాదు. ఎప్పుడు నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, దేవునితో గనక దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి నువ్వు గనక అడిగితే తప్పకుండా దేవుడు నీ ప్రార్థన వింటాడు. నిన్ను కాయువాడు ఆయనే ఉంటున్నాడు. చూడక మాట చదువుకుంది ఏమంటుంది పరిశుద్ధ గ్రంథం, యోబు గ్రంథం, యోబు గ్రంథంలో 38వ అధ్యాయం 41వ వచనము. తిండి లేక తిరుగులాడు అరుచు కాకు పిల్లలకు యేసు క్రీస్తు. 38వ అధ్యాయం, యోబు గ్రంథం 38వ అధ్యాయము 40. నిజంగా కాకులు చూడు, ఉదయ కారణాలన్నీ చెవి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చేరు. దావీదు వలె నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవుని సన్నిధి నేను యెహోవా ఎలాగో జీవించారండి వారు. కేవలము దేవుని మీద మీ చింత యావత్తు ఆయన మీద మోపమంటుంది పరిశుద్ధ గ్రంథం.
పరిశుద్ధ గ్రంథం మన చింత యావత్తు ఆయన మీద మోపమంటుంది. చూడండి ఒకసారి మత్తయి 6వ అధ్యాయము 34వ వచనం. రేపు ఎందుకు దుఃఖిస్తున్నావు? ఎందుకు బాధపడతా ఉన్నావు? యోహాను సువార్త 15వ అధ్యాయం, 10వ అధ్యాయం, సారీ 10వ అధ్యాయం. గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టుటకును వచ్చాడు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు ఎలాంటి వాడంట? మంచి కాపరి. యేసుక్రీస్తు ప్రభువారు మంచి కాపరి. ఆయన మనందరి కొరకు తన ప్రాణాన్ని ధారపోసిన వాడు. కాబట్టి ఆయనను మీరు నమ్ముకోకుండా బాధల్లో మీ చింతల్లో ఎందుకు కృషించిపోతారు? యేసు క్రీస్తు అనే మంచి కాపరి నీకు మంచి ఈవులు ఇస్తాడు. దావీదు ఏ విధంగా దేవుని మీద ఆధారపడ్డాడు, నీవు దినాన్ని చేయవలసిన ఏంటి తెలుసా? యేసు క్రీస్తు అనే మంచి నీకు అన్ని విషయాల్లో దేవుడు ఏ విధంగా దావీదుకు తోడుగా ఉన్నాడో ఈ దినాన యేసు క్రీస్తు పిలుస్తున్న మాట అంటే, ఇదిగో యెహోవా మంచి కాపరి. ఆయన ఏ విధంగా దావీదు అన్నాడో ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాంటి వాడంట? మంచి కాపరి. నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఇంకా ఎలా చూసుకుంటాడో చూడు, నిన్ను ఎలా ఆశీర్వదిస్తాడో చూడు నిన్ను. నువ్వు ఆయన దగ్గరికి రావాలా, ఆయన సన్నిధికి రావాలా, మోకరించి ప్రార్థన చేయాలా. దేవుని సన్నిధిలో దావీదు అన్నట్లుగా ఆయన సన్నిధిలో ఏమంటుంది బైబిల్ చూడండి. చెప్పగలిగే మాట ఏంటంటే ఇదే. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నా గొర్రెలు నా స్వరం వింటిని. ఒక పట్టణంలో విధవరాలు మీరు చింతపడితే మీరేమీ చేసుకోలేరు. మంచి మంచి మార్గంలో నడిపిస్తాడు, మార్గంలో నడిపిస్తాడు. పచ్చిక బయల్లో నిన్ను క్రీస్తుని దగ్గరికి నువ్వు ఎప్పుడైతే వస్తావో ఆయన నిన్ను సంరక్షిస్తాడు. నీకు ఏం కొదువ కా. దొంగ దోచుకోవడానికి వస్తాడు, కానీ దేవుడు మనకు. మనమందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనమందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు మనకు మంచి కాపరి. ఈ మంచి కాపరి మనందరి కొరకు తన ప్రాణాన్ని ధారపోస్తూ వచ్చాడు. ఇక్కడ చూద్దాం, ఒక మాట చదువుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము. తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారించకండి, అనుమానము కలిగి ఉండకండి. వా.
ఇస్తాడు. అన్ని విషయాల్లో నీకు తోడుగా ఉంటాడు. ఆయన కాపరిగా ఉండి నువ్వు నడిచే ప్రతి మార్గాన్ని నీకు తెలియజేస్తాడు. నీకు సమృద్ధి అంధకారపు లోయలు నీకు భయం కలిగినప్పుడు, నీ కుటుంబంలో ఏమైనా శోధనలు వచ్చినప్పుడు ఆయనే తన దుడ్డు కర్ర తీసుకుని నిన్ను కాపాడతాడు. ప్రతి విషయంలో దేవుడే నీకు తోడుగా ఉంటానంటున్నాడు. ఇంకా ఇంతకంటే గొప్ప భాగ్యం ఏం కావాలి చెప్పండి? నువ్వు చేయవలసింది ఏంటంటే దేవుని సన్నిధికి రావాలా, దేవుని సన్నిధిలో మోకరించాలా. దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే ప్రాధేయపడతావో అప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. కాబట్టి ఇలాగా ఈ వాక్యాన్ని విశ్వసించు, ప్రభు దగ్గరికి రా, ప్రభుని అడుగు, ప్రభు నా చింత ఇది నాయన, నా కుటుంబంలో బాధ ఇది అని నువ్వు ఎప్పుడైతే చెప్పుకుంటావో నీ చింత యావత్తు ఆయన తీర్చేవాడుగా ఉంటాడు. కాబట్టి యేసు క్రీస్తునే మంచి కాపరి మనకున్నాడు. ఆయన నీడలోకి వస్తే, ఆయన చెంతకు వస్తే ఆయనే అన్ని చూసుకుంటాడు, నీకు మంచి చేస్తాడు, నిన్ను నిత్య జీవానికి నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయును గాక. ఆమేన్.